హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama lifestyle vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం.
సో మీరు కూడా అయితే వచ్చేసినాం నైట్. సో ఏమంటారు, పెళ్లి పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
పొద్దున్న లేచినా ఏదైనా వండుకోవడం తినడం
పచ్చి పులుసు చేసిండ్రు, ఎగ్ కర్రీ చేసుకొని తిన్నాము. సో మా డాడీ అయితే సరుకుల కోసం వెళ్తున్నారు. సో మేము చిన్న చిన్న డీమార్ట్ షాపింగ్ వాటికి వెళ్తున్నాము.
వెళ్తున్నా
ఇంకా బట్టలు కూడా తీసుకునేది ఉంది. సో మిర్యాలగూడ టౌన్కి అయితే వెళ్తున్నాము, పెళ్లి పనుల కోసం టౌన్కి వెళ్తున్నాము. సో చూద్దాం మనం అయితే ఏమేం చేస్తాం ఏంటి అనేది మాకు కూడా తెలియదు.
తెలియదు, పోతున్నాం ఇక అనుకోలేదు అసలు. అందరం అయితే వెళ్తున్నాం. మళ్ళీ
ఈయన పెద్ద ఆయనకైతే హాస్పిటల్లో కూడా చూపించేది ఉంది.
పన్ను
సో పన్ను నొప్పి అది తగ్గలేదంట. సో అక్కడ చూపించుకొని మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారు ఏంటి అనేది అయితే చూద్దాం మనం.
మీ అక్క కూడా అదే కదా చూస్తుంది అక్క, అక్క అంటే అదే అంటే
చూడండి ఫ్రెండ్స్, పోతున్నాం. మా డాడీ బైక్ మీద పోతుండు వేరే పని మీద, అదేంటిదో చెప్తాము అయిన తర్వాత. ఇప్పుడైతే చూడండి మేమైతే కార్లో వెళ్తున్నాం. ఆయనకు బండి మీద పంపించి మేము కార్లో పోతున్నామని అనుకోకండి, ఆయనకు బండి మీద వెళ్ళే పనే ఉంది, మాకు కార్లో వెళ్ళే పనే ఉంది.
దగ్గరే కదా, ఐదు నిమిషాలు మీరు కూడా.
ఈ కారు పెళ్లి షాపింగ్ మా బావ కార్లో చేద్దాం అనుకున్నా, ఈ కార్లో చేస్తున్నా. పెళ్ళికి కూడా మా బావ కార్లో పోతాను, ఈ కార్లో పోతాను.
వచ్చేస్తుందంట అక్క గట్టిగా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, హాస్పిటల్కి అయితే వచ్చినామండి, డాక్టర్స్ కాలనీ. ఇంకా మా పెద్ద ఆయనకైతే చూపించి తర్వాత అయితే షాపింగ్కి వెళ్తామండి. ఇక్కడైతే చూడండి కళ్యాణి దంత వైద్యశాల.
చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఆయనకైతే చూపిస్తున్నాము. ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, ఇక ఈయనది అయిపోయింది కదా హాస్పిటల్లో.
మరి ఇక్కడ ఎక్కడ ఆగిందేంది?
ఈయన ఐస్ క్రీమ్ తినిపించాలని చెప్తే ఇక ఐస్ క్రీమ్ తెస్తాడు.
ఏది చూపి.
డాల్ఫిన్ బెంగళూరు బేకరీ అంట.
మరి నువ్వు పార్టీ ఇయ్యట్లేవా?
ఇక పార్టీ నువ్వే ఇవ్వాలి.
నువ్వు ఇయ్యాలిగా కొడుకు పెళ్లి పార్టీ.
కొడుకు పెళ్ళిగా పెద్ద పెళ్ళి అయిపోతుంది, ఇంకా మళ్ళీ ఎందుకు పార్టీ?
ఒక హండ్రెడ్ రూపీస్ ఇయ్యరా, ఏమైనా తెచ్చుకుంటా పార్టీకి?
తెచ్చుకోపో, హండ్రెడ్ రూపీస్ అది పెద్ద పార్టీరా, తెచ్చుకోపో.
ఈ మరి
ఇక ఐదు వందల నోటు ఇంకా బతకనేడు ఇక.
బాగా వచ్చేస్తున్నావు.
అప్పు
ఏమైనా వేసుకుందామా అనుకున్నా పొట్టల.
చేసుకుంది
సరేలే, ఇంక ఎక్కడ పోతా ఏదో అనేది చూద్దాం.
జెండాలు చూపించు.
ఇవైతే గ్యార్మీ జెండాలు ఫ్రెండ్స్.
బోల్.
చూడండి ఫ్రెండ్స్, సిఎంఆర్ దగ్గరకు అయితే వచ్చినాము. ఇంకా కొన్ని షాపింగ్ అయితే ఉంది, సో అదైతే తీసుకుని అయితే వెళ్తాము. ఏం తీసుకుంటున్నాం ఏంటి అనేది మా అక్క హెయిర్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మా అక్క కూడా కొంచెం చూపించుకున్నారు హాస్పిటల్లో, నేను కూడా చూపించుకున్నా. ఒక తీత్ పోయింది మా అక్కది.
సో ఇక్కడైతే ఇంకా శారీస్ అయితే చూస్తున్నారు. సిఎంఆర్కి అయితే వచ్చేసాము.
పట్టు లుంగీలు ఉన్నాయా?
పైన ఉంటాయి అనుకుంటా.
చేరేపి
అయితే ఇక్కడ కొంచెం షాపింగ్ అయిపోయింది. మా డాడీ కూడా వచ్చారు. కారం ఒక్కటే పట్టించారు అంత ఇంకోసేపటికి, కారం పసుపు. ఇక్కడ చూడండి మా అమ్మ రోడ్డు మీద కూర్చున్నారు. మా బావ అయితే ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళిపోతాము ఇంటికి. ఇంకా వేరే దగ్గరికి అయితే అసలు అవ్వట్లేదు ఇంకా ఆగడం.
అసలు ఆగుతలేదు రోడ్ల మీద.
అదే ఇడ్లీ హోటల్.
అయితే చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా చాయ్ చేసుకుని తాగి పద్మత్తమ్మతో ముచ్చట్లు పెట్టింది ఏమో. ఇంకా పద్మత్తమ్మ వచ్చేసి ఇంకా పని చేసుకుని అయితే వెళ్ళారు. మా డాడీ అయితే వచ్చారు. ఇక్కడ బజ్జీలు గారెలు తీసుకొచ్చారు. ఇంకా చికెన్ తీసుకొస్తే ఇక్కడ కర్రీ చేస్తుంది అక్క. కేజీ తీసుకురమ్మంటే అర కేజీ తీసుకొచ్చారు మా నాన్న. ఇంకా ఏం చేస్తామని పాలకూర వేసి వండింది. ఇదైతే ఫైవ్ కేజీస్ కారం పట్టించారు. ఇంకా మనకి పెళ్లి మొత్తం అయిపోయే వరకు పనికి వస్తుంది, ఇంకా మిగిలిన ఉంటుందని. సో ఇవైతే ఎగ్స్ మార్నింగ్ ఉడకబెట్టినాయి నేను, అట్లనే ఉన్నాయి బుల్లెట్ ఎగ్స్ అసలుకి. ఇవైతే చూడండి చిన్న ఆయనకు పడుకోబెడుతుంది.
అరే కింద వేయగానే లేచి
సో మా డాడీ అయితే ఈవినింగ్ అయితే వెళ్ళుండే కదా, సో మా రక్తం వెళ్ళలేదు. మా డాడీ ఏమంటారు, కిరాణం కట్టిస్తే ఇంకా వచ్చేటప్పుడు మా బావ అయితే తీసుకొచ్చారు ఆయిల్ టిన్ను. ఇంట్లోకి ఉల్లిగడ్డ మస్తు. అయిపోయింది. సరుకులు అయితే వచ్చేసినాయి. టైం అయితే ఏముంటుంది, పదిన్నర అంతే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు కూడా పడుకున్నారు. ఇంకా మేము కూడా పడుకుంటున్నాం. ఇంకా మార్నింగ్ అయితే మళ్ళీ బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే మార్నింగ్ అయితే కలుద్దాం. సో ఇప్పుడైతే ఇక్కడనే బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. సో అందరికి good night, bye, take care, miss you, love you. ఏం చేస్తున్నావు మీ?
ఇదిగో బట్టలు, కొత్త బట్టలు అన్నీ ఇక ట్యాగులు తీసి ఏ అన్నీ నీళ్ళు జాడిస్తేనే మనం తొడుకోం కదా, అందరు ట్రయల్ చేస్తారు.
ఎవరి?
అవును.
అందుకోసం అన్ని నీళ్ళు తీస్తే మళ్ళీ ఐరన్ చేయించుకోవాలి.
నేనైతే ఇప్పుడే లేచిన ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి, నా కొత్త బట్టలు అన్నీ అయితే అమ్మ నీళ్ళల్లో జాడిస్తున్నారు.
ఒక్కొక్కరు తీయాలి.
సో మళ్ళీ ఐరన్ అయితే చేపించుకుంటాము. నీళ్ళల్లో తీయంది అయితే వేసుకోము మేము.
కొద్దిగా నానబెట్టి నీళ్ళు తీస్తారు పది నిమిషాలు కదా, నువ్వు పోవు కదా.
పూ పూ.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇద్దరైతే టిఫిన్ చేస్తున్నారు. నేనైతే ఫోన్ చూసుకుంటా అయితే టిఫిన్ చేస్తున్నాడు చూడండి. మంచిదా చెడ్డదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఈయన తిని ఇక ఈయనకైతే తొమ్మిది నెలల కడుపు అయిపోయింది చూడండి. ఆ కడుపు చూడండి, వస్తావా వస్తావా అన్నట్టు రెడీగా ఉన్నాడు లోపల. ఇక్కడ చూడండి, మా వాడైతే టిఫిన్ చేస్తున్నాడు. ఏందా night palak chicken తింటుండే ఈయన.
Night chicken curry, palak chicken chutney.
ఇక్కడ ఇక్కడైతే చూడండి, మా పాప టిఫిన్ వేస్తుంది. పాపం కష్ట జీవి అండి, అన్నపూర్ణ దేవి. అందరికి ఫుడ్ పెట్టే ఫుడ్ పెడుతుందండి మా పాప, ఏం చేసినా చేయకపోయినా.
డైలాగ్
కానీ ఇక్కడ ఎగ్గు దోశ ఇక్కడ మాత్రం గందరగోళం చేసి వదిలిపెట్టేస్తుంది.
ఎగ్ దోశలు వేస్తున్నావు వీళ్ళకి మళ్ళీ.
ఇక అది ఆమెకు ఉండదు, వంట ఎంతైనా చేస్తుంది.
నువ్వు అత్తమ్మ.
ఇవాళ మొత్తం అయితే ఇది కొద్దిగా క్లీనింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే సామాన్లు ఎక్కడికక్కడ సర్దేస్తారు రోజు కాకుండా. చూడండి కొద్దిగా గందరగోళంగానే ఉన్నదండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెళ్లికి ముందు కూడా ఒకసారి అయితే మొత్తం క్లీన్ చేసుకొని ఎక్కడికక్కడైతే సర్దుకుంటున్నామండి.
ఏది కాదు అది కాదు.
చూడండి మొత్తం బూజులు అయితే ఇంకోసారి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఫోన్ల కోసం ఎగబడి కొడుతున్నారండి. చూడండి పెద్ద పెద్ద మాటలు అంటుండు ఈయన. క్యా బోల్ రహే? చూడండి ఫ్రెండ్స్, కొంత సామాన్ అయితే అవతల పెట్టుకున్నాం, ఇవన్నీ ఉన్నాయండి. ఇవాళ అయితే కొన్ని ఇంకేమంటారు ఇవి పెళ్లి కార్డులు, పెళ్లి బట్టలు ఇవన్నీ ఉన్నాయి. టైలర్కి అయితే ఇచ్చుకోవాలి. మొత్తం అయితే మళ్ళీ బూజులు గీజులు అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాము. చూడండి మొత్తం అయితే క్లీన్గా సర్దుతున్నాం. ఇక్కడైతే చూడండి చెత్త మాత్రం బాగా వెళ్తుంది. మొత్తం అయితే పద్మ క్లీన్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సామాన్లన్నీ అయితే సర్దేశామండి. చూడండి సరుకులన్నీ అయితే ఇక బియ్యము, కారము, ఈ సామాన్లన్నీ మొత్తం అయితే క్లీన్గా అయితే చేసేసాము. చూడండి ఇక్కడ స్టవ్ కూడా అయిపోయింది. స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసిన.
ఇక్కడ చూడండి ఇంకా ఉంది, ఇది కూడా మొత్తం క్లీన్ చేయాలి. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, ఫ్రైడే కాబట్టి నమాజ్ అయితే చేసుకున్నామండి. ఇక్కడైతే జాన్పాడ్ అంటే మా అత్త మామలు వాళ్ళకంటే ముందు నుంచి మాకున్నది ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళు జరిగితే అయితే కార్డులు పెట్టుకోవడము, మేమైతే అన్నీ అది చేసుకున్న తర్వాతే దేవునికి పెట్టుకున్న తర్వాతే ఎవరికైనా బయట వేయడం అండి. అందుకోసం అయితే చూడండి ఇక్కడ కొద్దిగా గంధం పెట్టేసి ఇక కార్డులు అయితే పెట్టేసి దేవుని దగ్గర అయితే పెడుతున్నారు చూడండి మా హస్బెండ్ అయితే. ఇదైతే జాన్పాడ్ దేవుడు అండి. మా అత్తగారు ఏమంటారు, మా అత్తగారు వాళ్ళకు నేను నా పెళ్ళి కాకముందు నుంచి వాళ్ళు ఎప్పుడు ఏ పెళ్ళిళ్ళు చేసినా ఏదైనా కానీ చేస్తూనే ఉంటారు, దేవునికి అయితే పెట్టుకుంటారు. ఇక అందుకే మాకు కూడా ఆనవాయితీ ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే అగరబత్తులు పెట్టేసి కార్డులు అయితే పెట్టేసి తర్వాత అయితే ఇక పంచుకుంటామండి అందరికైతే.
సో ఇంకా ఫస్ట్ పెళ్లి కార్డు అయితే దేవుడి దగ్గర పెట్టుకొని ఫాతియా అయితే ఇచ్చుకుంటున్నాం. So two types of cards ఉన్నాయి. సో అవి అయితే చూడండి. నేను వచ్చేసి జాన్పాడ్ బాబా.
బాబా
సో మన మా కులదేవుళ్ళు అన్నట్టే ఇంకా మా నాయనమ్మ వాళ్ళు ఎప్పుడు ఇంకా
మీ నాన్నమ్మ ఏ చేసిన పెళ్ళిళ్ళు చేసినా ఏం చేసినా కానీ ఆయన పెట్టుకున్న తర్వాతే పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయండి.
చేస్తాం.
అందుకోసం కార్డులు కూడా చూడండి
ఇక్కడైతే కార్డ్స్ ఇంకా స్వీట్ అయితే లేదు కాబట్టి చక్కెర ఫాతి అయితే ఇచ్చేసినాము, అయిపోయింది.
చక్కర.
నెక్స్ట్ వచ్చేసి గౌసెపాక్. సో ఈయన మా మమ్మీ సైడ్ దేవుడు,
ఇది మా అత్తగారు, ఇది మా అమ్మగారు, ఇద్దరు సైడ్ దేవుళ్ళు అండి. చాలా మహిమ గల ఇద్దరు కూడా.
చాలా పవర్ఫుల్ వీళ్ళు. సో ఇక్కడైతే చూడండి ఫాతి అయితే ఇచ్చుకుంటున్నాము.
చేయాలి జెండాలు కూడా కొత్తవి చేస్తాము చేస్తాము కొద్దిగా
అది గ్యార్మీ చేస్తాము పెళ్లి కంటే ముందో ఎప్పుడో.
ముందు ముందు ఎట్లా కానీ ఈ రెండు జెండాలు కూడా ఇప్పుడు అన్ని కొత్తగా వస్తాయండి.
ఈ ఆటలు అయితే కోయం కానీ సింపుల్గా ఫాతి అయితే ఇచ్చుకుంటాము. పెళ్ళికి ముందు కొత్త జెండాలు పెట్టి ఫాతియాలు అయితే ఇచ్చుకుంటాము. సో అందు అందుకోసమే ఇన్ని రోజులు ఏమంటారు కార్డులు ఎవరికి పంచలేదు.
కార్డులు ఎవరు పంచలేదు, ఎవరికి ఇవ్వలేదు.
సో ఇంకా పెళ్లి పనులు కార్డులు ఇచ్చే ముందు ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకొని మొదలు పెడదామని స్టార్ట్ అయితే చేస్తున్నాము. అయిపోయిందా మీ ఫాతియా?
అయిపోయింది ఇప్పుడే. ఇక నమాజులు చేసుకొని ఇక దేవుళ్ళకైతే ఫస్ట్ కార్డులు సందలు పెట్టేసి అయితే చక్కెర పాతే మనకు స్వీట్ లేదు కాబట్టి మొత్తం అయితే ఇక్కడ పొద్దున్నే ఊకి కడిగేసిన దేవుళ్ళ దగ్గర కడిగైతే ఇద్దరు దేవుళ్ళు ఇక్కడ జాన్పాడ్ సైజులు, ఇక్కడేమో హౌసిపాకు,
అవును అవును, మహబూబ్ సుబాని, ఈయన వచ్చేసి జాన్పాడ్. సో ఇద్దరి దగ్గర అయితే ఏమంటారు కార్డ్స్ అయితే పెట్టుకొని మనమైతే ఫాతియా అయితే ఇచ్చుకున్నాము.
ఇద్దరికైతే పెట్టు
ఇంకా కార్డ్స్ అయితే పంచుకోవచ్చు.
పంచుకోవచ్చు. ఇక అయిపోయిందండి, ఇక ఏం లేదు. ఇక
సో మా దేవుళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాం, మీరందరూ కూడా బ్లెస్ చేయండి.
చేయండి, ఎందుకంటే ఇక ఇన్ని రోజులు ఎందుకని అందరైతే ఇది చేస్తున్నారు, కార్డులు పంచుతలేరని. కానీ నా ఫార్మాలిటీస్ ప్రకారం అయితే నేను దేవుళ్ళకి పెట్టుకోవాలండి. తర్వాత అయితే ఇక అందరు పంచుకోవాలి. తర్వాత నా బిడ్డకైతే ఇచ్చుకొని నెక్స్ట్ అయితే అందరికీ పంచుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ చూపిద్దాం కానీ ఈ వీడియో అయితే ఇక్కడ వరకే ఫ్రెండ్స్.
అని ఏం చేస్తున్నామండి.
మాకైతే నా కొడుకు నా కోడలికి కూడా మీరందరూ అయితే దీవించండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల అయితే నా వీడియో సజెషన్లో పోద్దండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్ చెప్పు.
అప్పటి వరకు Bye friends.
Bye అండి.